హాయ్ అండి, welcome to Latha latest news. ఉచిత బస్సు ప్రయాణంలో అయితే ఏపీలో కొన్ని కీలక మార్పులు అయితే వచ్చేసాయండి. ఆ మార్పు కూడా మన ఏపీ మహిళలకి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? అదేంటో కాదండి, మనకి ఇప్పటి వరకు అయితే ఏపీ బస్సులో ప్రయాణించేటప్పుడు మనము ఆధార్ కార్డులు చూపించి ఉచితంగా ప్రయాణిస్తున్నాం కదండి. ఇక్కడ నుంచి అయితే అలా కాదు, మన కోసం అయితే కొన్ని గుర్తింపు కార్డులను తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ నుంచి ఆ గుర్తింపు కార్డులను చూపిస్తేనే మనకి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది ఏపీలో. ఇకపై మనం ఆధార్ కార్డులు చూపించినంత మాత్రాన మనకైతే ఉచిత బస్సు ప్రయాణం ఉండదండి. మనం కేవలం ప్రభుత్వం తీసుకొచ్చిన కేవలం గుర్తింపు కార్డులను చూపించవలసి ప్రయాణించాల్సి ఉంటుందండి ఏపీలో. ఇక ఆ గుర్తింపు కార్డులు ఎవరెవరికి వర్తిస్తాయి, ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని పూర్తి విషయాలని మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ఇక విషయానికి వస్తే మహిళలకి ఉచిత బస్సు అందిస్తున్న నేపథ్యంలోనే మన రాష్ట్ర ప్రభుత్వము ప్రయాణాలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు గుర్తింపు కార్డులను తీసుకురావాలని కొత్త నిబంధన అయితే పెట్టడం జరిగిందండి. అయితే ఏ రాష్ట్ర బస్సులు ఎక్కువగా తిరుగుతున్నాయి, అలాగే అందులో ప్రయాణించే మహిళలకు కూడా సాధారణంగా ఆ రాష్ట్రానికి చెందిన వారే ఉంటారా లేదా అనే విషయాన్నిపై చాలా కీలకంగా సర్వే అనేది ప్రారంభించారండి మన ఏపీ ప్రభుత్వము. ఇక ఇలాంటి పరిస్థితుల్లోనే అటువంటప్పుడు వారికి బస్సులలో ఉచిత ప్రయాణాలకు గుర్తింపు కార్డును చూపించాల్సిన నిబంధనను చాలా అవసరంగా వాళ్ళు భావించి దీన్ని పెట్టడం జరిగిందండి. ఇక ఇదే క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు అందిస్తున్న స్త్రీశక్తి పథకం అమలయ్యే భాగంగా గుర్తింపు కార్డులను చూపించి ప్రయాణించాల్సిన రూల్ని అయితే పెట్టడం జరిగిందండి. అది ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే మనకి ఎప్పుడైతే కార్డ్స్ అనేవి వస్తాయో అప్పుడైతే అమల్లోకి వస్తుంది. కానీ 2026 జనవరి అండి, అంటే రేపు నుంచి ఈ పథకం అనేది ప్రారంభం అవుతుంది. అయితే దీనివల్ల అదనంగా ప్రభుత్వానికి కలుగుతున్న లాభం ఏంటి అని చెప్పి చాలామంది అయితే డిమాండ్ చేస్తున్నారు ఇలా రూల్ పెట్టడం వల్ల. సో మన ఏపీ ప్రభుత్వానికి అయితే ఎటువంటి చిన్న లాభం కూడా లేదండి. కానీ మన ఏపీ ఆర్టీసీ బస్సుల డ్రైవర్ల మీద ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఇదే విషయాన్ని తాజాగా ఆర్టీసీ ఉద్యోగ సంఘం పాంప్లెయిన్ యూనియన్ నేతలు ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందండి. ఈ విషయాన్ని అయితే స్త్రీశక్తి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణాలు చేస్తున్న మహిళలు పెద్దగా ఇతర రాష్ట్రాల వారు లేకపోవడంతో గుర్తింపు కార్డును చూపించాలనే నిబంధనలు పెట్టడం జరిగింది. ఇప్పుడున్న వార్త ఏంటంటే మన ఏపీలో మన ఏపీ మహిళలు మాత్రమే ప్రయాణిస్తున్నారు. సో ఇతర రాష్ట్రాల మహిళలు ప్రయాణించడం లేదు ఎక్కువగా అనే విషయాన్ని అయితే వారి దృష్టికి తీసుకురావడం జరిగిందండి. ఇక మన ఈయూ నేతలు అయితే తాజాగా సీఎం చంద్రబాబు గారిని కలిసి ఈ వాక్యాల్ని వ్యక్తం చేసి ఈ డిమాండ్ని అంటే ఈ రూల్ని తీసేయాలి అని చెప్పి అడగడం జరిగిందండి. ఇంకా దీనిపైన పూర్తి విషయం అయితే మనకి తెలియలేదు. ఇలా ఈ రూల్ని పెట్టడం వల్ల, ఈ నిబంధన వల్ల కండక్టర్లపై అనవసరంగా ఒత్తిడి పెరుగుతుందని, దీన్ని తీసేస్తే మహిళలతో పాటు కండక్టర్లకు కూడా ఊరటగా ఉంటుందని చెప్పి వారు చంద్రబాబు గారు, సీఎం చంద్రబాబు గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందండి.
ఈ నిబంధనలు అనేవి లేకపోతే సులువుగా వేగంగా టికెట్లు ఇచ్చేందుకు వీలుగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. ఈ వ్యాఖ్యలపై దీంతో సీఎం చంద్రబాబు గారు కూడా దీనిపై సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుందండి. ఇక ఈ మేరకు అయితే కొత్త ఏడాదిలో ఈ గుర్తింపు కార్డు నిబంధనలు తొలగించే అవకాశం అయితే ఉందండి. 50% మాత్రమే ఉంది. ఇక రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో అమలు చేసిన ఇతర ప్రాంతాల్లో ఈ గుర్తింపు కార్డులను చూపించి ప్రయాణాలు చేయాలని నిబంధనలు తొలగిస్తారని చెప్తున్నారు. ప్రభుత్వం త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకుంటుందని విషయం అయితే మనకి ఇప్పటి వరకు తెలిసిందండి. ఇంకా దీనిపైన పూర్తి విషయం అయితే తెలియలేదు. సో ఇప్పటికీ 50% మంది దీన్ని వ్యతిరేకిస్తే 50% మంది మనకి ఇలా గుర్తింపు కార్డులు తీసుకురావడమే మంచిదని చెప్తున్నారు. అంటే ఎందుకంటే చాలా రాష్ట్రాల మంది కూడా మన ఏపీకి వచ్చి ప్రయాణిస్తున్నారని చిన్న చిన్న వార్తలు అయితే మనకి వస్తున్నాయండి. దాంట్లో నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మనకు తెలీదు. మన ఏపీలో మన ఏపీ మహిళలు మాత్రమే ప్రయాణిస్తున్నారని చెప్పి మన సీఎం సార్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సో దాన్ని సార్ మాత్రం అనుకూలంగా ఆలోచించి స్పందించడం జరిగిందండి. ఇక విషయం అయితే మనకి జనవరి 3వ తేదీలోపు అయితే మనకి విషయం తెలుస్తుంది. అంటే మనకి గుర్తింపు కార్డులు వస్తాయా లేకుంటే మనకి ఆధార్ కార్డుతోనే సరిపోతుందా అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో ఇంకొక ముఖ్యమైన విషయం అయితే ఉంది. మన ఆధార్ కార్డులో కూడా మనం ఏపీ వాసులా కాదనే విషయం అయితే తెలుస్తుంది. బట్ ఇంకా ఈ గుర్తింపు కార్డులు ఎందుకు ప్రారంభిస్తున్నారో మనకైతే తెలీదు. మన ఏపీ వాసులు కూడా దీనిపై పెద్ద ఇంట్రెస్ట్ చూపించడం లేదు కాబట్టి మనకైతే చాలా వరకు ఒక 90% మంది వరకు గుర్తింపు కార్డులపై నెగిటివ్గానే వ్యాఖ్యలు చేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మేబీ 10% మాత్రమే ఉందండి ఈ ఆధార్ కార్డు లేకుండా ఈ కొత్త గుర్తింపు కార్డులు తీసుకోవడానికి. సో దీనిపైన అయితే నేను ఇంకొక వీడియో చేస్తానండి. దానికి ప్రభుత్వం రిప్లై ఇచ్చిన తర్వాత, అంటే మరి 3వ తేదీ లోపల 2026 3వ తేదీ లోపల ఏ విషయం అనేది ఖచ్చితంగా ప్రకటిస్తుందండి మన ఏపీ ప్రభుత్వము. అప్పుడు మీకు అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో చేసి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్ అండ్ ట్యాప్ చేసి ఉంటే నా ఒక చిన్న వీడియో షార్ట్ కానివ్వండి, ఫుల్ వీడియో కానివ్వండి, ఖచ్చితంగా మీ మొబైల్కి రీచ్ అయిపోతుంది. సో మీరు ఈజీగా ఈ విషయాలన్నీ తెలుసుకుంటారు. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. ఇంతవరకు చూసినందుకు thank you for watching my video అండి.